అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతం నుండి మనం చూస్తున్నాము, నేడు ఒకవైపు గంజాయి, మరోవైపు ఇతరితర అక్రమ రవాణాలు చాలా అవుతున్నాయి. అయితే గంజాయి విషయంలోనైతే మాత్రం పోలీసులు ఎక్కడ పడితే అక్కడ నిఘా ఏర్పాటు చేస్తున్నారు. శతశాతం అయితే మాత్రం తగ్గిస్తున్నారనే మనం చెప్పాలి ఈ మధ్యకాలంలోని. అయితే నేడు అందరూ గంజాయి ఒకటే అనుకుంటున్నారు, సారాయి గంజాయి అనుకుంటున్నారు. కానీ ఈ ముసుగులో కోట్లాది రూపాయల వ్యాపారం ఇంకోటి జరుగుతుంది. అదేంటంటే పశువులు అక్రమ రవాణా. మరి నేడు మనం చూస్తున్నాము, ఒకవైపు సంఘాలు, పలు గిరిజన సంఘాలు, మరియు మరి గిరిజనుల హక్కులు చట్టాల కోసం పోరాడే నాయకులు కానీ అందరూ కూడా మనకి ఎప్పుడూ కూడా దీనిపై అయితే మాత్రం దృష్టి సారించలేదనే చెప్పాలి. మరి మూగజీవులు అక్రమ రవాణా అవుతున్నాయి, మరి దీనిపై ఎందుకు స్పందించట్లేదు? అసలు అసలు దీనిపై పూర్తి స్థాయిలో ఎవరు ఎందుకు దృష్టి సారించట్లేదు? మూగజీవులు అంటే ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇక్కడ మనకు అమర్ గారు ఉన్నారు. ఆయన మనకి తెలిసిన వ్యక్తి, ఏజెన్సీ ప్రాంతంలో ఆయన తెలియని వ్యక్తి అంటే ఎవరు ఉండరు. మరి ఆయన కూడా మరి చట్టాలు పోరాటాలు అవి ఇవి అని చెప్పని ఆయన కూడా ఇప్పటి వరకు అన్నీ చేస్తుంటారు. మరి దీనిపై ఎందుకు దృష్టి సారించట్లేదు? మరి దీనిపై దీని వెనకాతల ఆంతర్యం ఏంటన్నది ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్. నేడు అంటే మాకు తెలిసినంత వరకు మీరు పోరాట యోధులు, మేము కాదనలేదు. అయితే నేడు మేము చెప్తున్నట్టు ఇప్పుడు గంజాయి అక్రమ రవాణా అవుతుంది, దాన్ని అడ్డుకట్ట వేస్తున్నారు, సారాయి కూడా వేస్తున్నారు. మెయిన్ ఇప్పుడు చూడండి, పశువులు మూగజీవాలు అక్రమంగా రవాణా అవుతున్నాయి. మరి దీన్ని ఎందుకు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు అసలు?
మీరు అన్న దాంట్లో భాగంగా ఏమంటే మూగజీవుల అక్రమ రవాణాన్ని నిలుపుదల చేయాలని గత మూడేళ్ల కిందట మన కోవిడ్ ప్రారంభం కాకముందు, కోవిడ్ అంటే స్టార్ట్ అయ్యి ఆగిపోయిన తర్వాత అనుకుంటా, మొట్టమొదటిగా మేము ఏఐవైఎఫ్ బాధ్యతల్లో అప్పుడు విశాఖ జిల్లా, ఉమ్మడి విశాఖ జిల్లా జాయింట్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఓల్డ్ బస్ స్టాండ్లో animal husbandry vehicle carrier, animal carrier వెహికల్ని మూడు వెహికల్స్ని ఆపాం. ఆపి అందులో ఒక్కొక్క దాంట్లో దాదాపు పద్దెనిమిది సిక్స్టీన్ టైర్ ఉన్నటువంటి యానిమల్ క్యారియర్ వ్యాన్లని, ఐసర్ వ్యాన్స్ని మూడు వెహికల్స్ని ఆపి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అప్పచెప్పాం.
అవును.
అప్పచెప్తే పర్ఫెక్ట్గా ఆ రోజు కాగితాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయన్నారు. దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం వాళ్ళు అనాథరైజ్డ్గా ఎక్కించవలసిన దానికంటే ఎక్కువ అదనంగా ఓవర్లోడ్ చేసి తీసుకెళ్తున్నారంటే అప్పుడు కొన్ని కిందకి దించేయడం జరిగింది. తర్వాత మళ్ళీ వాళ్ళు యాజ్ పర్ నామ్స్ ప్రకారం వెళ్తున్నారని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పాం దగ్గరుండి. ఆ రోజు ఆ రోజు లక్ష్మణరావు ఎస్ఐ గారు అప్పుడు విధుల్లో ఉండేది, పాడేరు పోలీస్ స్టేషన్కి అప్పచెప్పాం. ఆ రోజు రాత్రి పదకొండున్నర ఆ ప్రాంతంలో మన వెహికల్స్ ఆపినట్టు సందర్భం. అంటే మీరు ఎందుకు పట్టించుకోవట్లేదంటే గతంలో కూడా అట్లానే చెక్ పోస్ట్ దగ్గర కూడా ఒకసారి ఆపి వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చి ఆపడం జరిగింది. తర్వాత మళ్ళీ వాళ్ళు ఏంటంటే పెర్ఫెక్ట్గా పేపర్స్ అన్నీ తీసుకొస్తున్నామని చెప్తున్నారు, మనకా తెలియదు పూర్తి స్థాయిలో.
అంటే పేపర్స్ అని మీరు అంటున్నారు.
అయితే అయితే దీంట్లో ఈ వెటనరీ డిపార్ట్మెంట్ పూర్తి స్థాయిలో అన్నిటినీ చెక్ చేసి నమూనాలు తీసి ఇస్తుందా, లేదు అనుకుంటే వాళ్ళు ఏదో తూతు మంత్రంగా స్టాంపులు వేయించుకొని కాగితాలు పై పైన మనం అడిగినప్పుడు లేదా ఎవరన్నా అడ్డుపడినప్పుడు ఈ కాగితాలు చూపిస్తున్నారా అనేది పూర్తి స్థాయిలో మనకు విషయం తెలియదు. ఆ రోజు అడిగి అడిగి మనం అడిగినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పినప్పుడు లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్కి అప్పచెప్పినప్పుడు వాళ్ళ దగ్గర అన్ని పేపర్స్ ఉన్నాయంటున్నారు. అంటే మనకి తెలియదు కాబట్టి ఆ నిజంగా అన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు మనం ఏం చేయడానికి లేదు, వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవడానికి అవకాశం లేదేమో అని చెప్పి అనుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. యానిమల్ హస్బెండరీస్ ఈ యానిమల్ క్యారియర్ ఏవైతే మూగజీవులు రవాణా చేస్తున్నారో దానికి ఈ ఒక వెహికల్కి ఇన్ని సరిపడా వాటికి ఆక్యుపెన్సీ ఇంత గ్యాప్ ఉండాలి, అట్లానే గ్రాస్ ఉండాలి, అలానే దానికి వాటర్ ఫెసిలిటీ కూడా ఖచ్చితంగా ఆ వెహికల్కి ఇంక్లూడ్ అయి ఉండాలి.
ఉండాలి.
అలాంటిది లేకుండా ఈరోజు ప్రధానంగా మన ఏజెన్సీ ప్రాంతంలో బొలేరోల మీద అలాగే ఐసర్ వ్యాన్లలో ఇష్టం వచ్చినట్టుగా ఒక మరి దారుణంగా ఏంటంటే కుక్కించి కుక్కించి సరిపడకపోయినా సరే దాన్ని కాళ్ళు మడతలు పడిపోయి వంగుండిపోయినటువంటి పరిస్థితుల్లో
సార్, తీవ్ర గాయాలు పాలైపోతున్నాయి సార్.
అయ్యి దానికి ఊపిరాడలేనటువంటి పరిస్థితి, కనీసం బ్రీతింగ్ పీల్చుకోలేనటువంటి పరిస్థితుల్లో కుక్కించి కుక్కించి మరీ ఈరోజు ఖచ్చితంగా అక్రమంగా మూగజీవులను రవాణా చేస్తూ ఉన్నారు. దీని మీద మరి అధికారులు ఎందుకు స్పందించట్లేదు అంటే వాళ్ళకి తెలిసే కావాలని చేస్తున్నారా లేక వీళ్ళు చూసి చూడనట్టు వదిలేస్తున్నారా అనేది ఒక ఆలోచించాల్సినటువంటి అంశం. అదేవిధంగా మనం ఇచ్చిన ఫిర్యాదులను కూడా పూర్తి స్థాయిలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో మేము అనేక సందర్భాల్లో ఫిర్యాదులు చేశాము ఫిర్యాదులు చేశాము రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని పోలీస్ స్టేషన్ కూడా అప్పచెప్పిన సందర్భాలు గతంలో ఉన్నాయి.
అవును సార్. అయితే నేను ఒక మాట ఒక మాట విషయం ఏంటంటే, ఇప్పుడు ఫిర్యాదులు అవన్నీ కూడా పక్కన పెట్టండి.
అదొక అంశం.
యాక్చువల్గా మూగజీవాలంటే చాలా పెద్ద కేసు, మూగజీవాల హింస అంటే అదన్నా చాలా పెద్ద కేసు. మరి ఇక్కడ రెండు చెక్ పోస్టులు ఉన్నాయి. ఒకవేళ ఈ అక్రమ రవాణా చూడండి, ఇప్పుడు మీరు మీరే అంటున్నారు కదా ఐచర్లు క్లోజ్డ్ బాడీస్లో వెళ్తున్నాయి.
అవును, దానికి వెంటిలేషన్ కూడా కంపల్సరీ ఉండాలి, వెంటిలేషన్ ఉండాలి.
మరి అవి అక్రమ నిర్మా అవి అక్రమ రవాణా అవి అక్రమ రవాణా అని తెలుసు వాళ్ళకి. ఒకవేళ దీని చాటున గంజాయి వెళ్తే
గంజాయి అంటే వాళ్ళు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు గంజాయి పట్టుకుంటున్నారు, మిగతా ఇన్ఫర్మేషన్ లేనప్పుడు గంజాయి పట్టుకునే పరిస్థితి లేదు. సహజంగా ఒక గంజాయి ఒకటే రవాణా జరుగుతుంది అక్రమంగా అనేది కాదు, ఏజెన్సీ ప్రాంతంలో అనాథరైజ్డ్గా అక్రమంగా పెద్ద ఎత్తున ఇప్పుడు మూగజీవులు కానీ లేకపోతే ఇంకా మైనింగ్ సంబంధించిన రంగురాళ్ళు కానీ లేకపోతే ఇంకా అనేక విధాలుగా ఈ ఏజెన్సీ సంపద మొత్తం కూడా అక్రమంగా అంటే లీగల్గా వెళ్ళేటటువంటి పరిస్థితి లేకుండా ఇల్లీగల్గా జరుగుతున్నటువంటి సందర్భాలు ఇంకా చాలా ఉన్నాయి. వీటిలన్నిటి మీద కూడా పోలీస్ యంత్రాంగం దృష్టి సారించాలి. ఈ గిరిజన సా సంపద ఏదైతే ఉత్పత్తులు ఉన్నాయో లేకపోతే అలాగే సంపద ఉందో దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఒకవైపు గిరిజనులది కూడా ఉంటుంది, అలానే అధికార యంత్రాంగం కూడా ఉంటుందని చెప్పి చెప్తున్నాం.
అధికార
అదేవిధంగా ఈరోజు మూగజీవుల అక్రమ రవాణా అనేది పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది.
ఇదొక మాఫియాలా తయారైంది.
ఇదంతా కూడా ఇది పెద్ద మాఫియా, ఇంటర్నేషనల్ మాఫియా.
సార్ మాఫియా
ఎందుకు అంటే గతంలో కూడా మాకు తెలిసినటువంటి సీనియర్స్ని అడిగి తెలుసుకున్నాం. ఇక్కడి నుంచి మన హనుమాన్ జంక్షన్కి, ఇక్కడి నుంచి మళ్ళీ కేరళ ఆర్ తమిళనాడు కలేబరాలకు వెళ్తే అక్కడి నుంచి ఇంకా ఎక్స్పోర్ట్ అవుతాయి. ఇది కూడా ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఏదో చిన్న మన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న దళారులు ఏదో ఉన్నటువంటి వ్యాపారం అయితే కాదు, ఇది పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ స్థాయిలో జరుగుతున్నటువంటి మాఫియా అనేది మాకు కూడా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అయితే ప్రధానంగా ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఎందుకు దీన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది అంటే, ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయం అంతా కూడా పోడు భూములు, ట్రాక్టర్లు వెళ్ళి దున్నేటటువంటి పరిస్థితి ఉండదు.
పోడు భూములు ఉండదు,
అలాగే కొండల మీదకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఏ అయితే మూగజీవులు, ఆవులు, ఎద్దులు ఉన్నాయో అవి మాత్రమే అక్కడికి వెళ్ళి వ్యవసాయం చేయాలి తప్ప మరొక మార్గం లేదు.
ఉన్నాయో వాటితోనే చేయాలి.
అంటే ఇప్పుడు టిల్లర్లు కానీ లేక ట్రాక్టర్లు కానీ వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ వ్యవసాయాన్ని కాపాడుకోవాలి. ఇక్కడ ఆదివాసీ బిడ్డలకి, గిరిజనులకి అందరికీ కూడా మూడు పూట్ల అన్నం దొరికేటటువంటి పరిస్థితులు ఉండాలి. లేదు ఆకలితో ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు వస్తే మూగజీవులన్నీ కూడా ఇక్కడ నుంచి మాయమైపోతే ఖచ్చితంగా ఇక్కడ తిండి దొరికేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏమంటే మూగజీవులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా అందరిది, గిరిజన యువతది ఉంది, అలానే ప్రజలది ఉంది. ప్రధానంగా వీటిని నివారించాల్సినటువంటి అధికార యంత్రాంగం మీద ప్రధాన బాధ్యత ఉంది. వీళ్ళు కళ్ళకు గంతలు కట్టుకున్నట్టు చూసి చూడనట్టు వదిలేస్తున్నట్టు. ఇందాక మీరు అన్నారు రెండు చెక్ పోస్టులు ఉన్నాయండి. చెక్ పోస్టులు ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాం, యాభై రూపాయలు ఇస్తే యాభై రూపాయలు ఇస్తే అందులో ఏముందా అనేది కూడా చూసేటటువంటి పరిస్థితి ఈ చెక్ పోస్ట్లో ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఉంది. ఒక వెహికల్, ఒక బొలెరో నేను ప్రత్యక్షంగా చూశాను. యాభై రూపాయలు కావాల్సి ఉంటే ఛాలెంజ్ వాళ్ళ అంతరాత్మ మీద, మనస్సాక్షి మీద చేసుకొని చెప్పమనండి. యాభై రూపాయలు తీసుకొని అక్రమంగా జరుగుతున్న రవాణాని అక్రమంగా జరుగుతున్న రవాణాని చెక్ పోస్ట్లో యాభై రూపాయలు, పెద్ద వెహికల్ అయితే మహా అయితే వంద రూపాయలు, వంద రూపాయల కోసము లేదా యాభై యాభై రూపాయల కోసము జరుగుతున్న అవినీతి అక్రమ రవాణాలని ఈరోజు వదిలేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం ఉంది.
నా దగ్గర కూడా ఫోటో ఉంది సార్. వంద రూపాయలు
మేము అబద్ధం ఆడట్లేదు, ఇది మీడియా ముఖంగా చెప్తున్నాం. వాళ్ళ అంతరాత్మ మీద చెయ్యేసుకొని చెప్పమానండి.
అంతే లేదు వాస్తవం.
ఈరోజు వాళ్ళు జరుగుతున్నటువంటి నష్టం ఏమవుతుందంటే, వాళ్ళు చేసే యాభై రూపాయలు ఆ వంద రూపాయలతో వాళ్ళకేం పొట్టగడిచేటటువంటి పరిస్థితి ఉండదు.
ఎందుకంటే
కాకపోతే ఒక ఇరవై జీవులు, ముప్పై జీవులు లేకపోతే ఒక యాభై జీవులు బయటికి పోతే ఆ యాభై జీవుల మీద ఆధారపడి ఎన్ని ఎకరాల భూమి సాగులోకి వస్తుంది, ఎంతమంది కుటుంబాలకి అన్నం దొరికిద్ది.
ఎంతమంది రైతులు
సో ఇవన్నీ క్యాల్కులేటెడ్గా వన్ బై వన్ చైన్ లింక్లా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జిల్లా యంత్రాంగం అలానే పోలీస్ యంత్రాంగం కూడా దీని మీద దృష్టి సారించి ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతం నుంచి మూగజీవుల అక్రమ రవాణాని నిలుపుదల చేసేదానికి పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఒక్క గంజాయి ఒకటే కాదు, మిగతా అంశాల మీద దృష్టి సారించాలి. అందులో ప్రధానంగా మన అన్నం దొరికేటటువంటి పరిస్థితి, మూగజీవులు లేకపోతే దొరకలేనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా నిలుపుదల చేయాలని చెప్తున్నాం. అలానే వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో చెక్ చేసి వాళ్ళకి స్టాంప్ వేసి పంపించే పరిస్థితి కూడా లేదు. దొంగ స్టాంపులు వేసి దొంగ సంతకాలు పెట్టి వీళ్ళు ఒకటికి మామూలుగా చూపించే లెక్క ప్రకారం ఒకటి ఉంటే లెక్కకు మించి వీళ్ళు తీసుకెళ్తున్నటువంటి క్యారీ చేసేటటువంటి ట్రావెల్ చేసేటటువంటి పరిస్థితి ఉంది.
లేకుండా
సో మేము కూడా మా స్థాయి క్యాడర్తో మా పార్టీ నాయకత్వంతో కూడా మాట్లాడుకుంటూ ఈసారి ఎక్కడ కనబడితే అక్కడ దాన్ని ఆపుతాం. మీలాంటి మీడియా ముఖంగా అలానే పోలీస్ డిపార్ట్మెంట్కి రెవెన్యూ డిపార్ట్మెంట్కి కూడా ఇంటిమేషన్ ఇస్తాం. తదుపరి వాళ్ళు కనుక యాక్షన్ తీసుకోకపోతే వాళ్ళ మీద ఆ అధికారుల యంత్రాంగం మీద వాళ్ళు ఉన్నత స్థాయి అధికారుల మీద కూడా ఫిర్యాదు చేయడానికి మేము సిద్ధమవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అయితే ఇంకో ఇంకో విషయం ఏంటంటే సార్, ఇందాక మీరు ఒక మాట అన్నారు, అంటే దానికి సంబంధించి రూల్స్ రెగ్యులేషన్స్ తెలియదండి మాకని మీరు అన్నారు కదా. అయి అంటే నేను చెప్తున్నాడు, అంటే వాళ్ళు ఏదో చెప్తున్నారు, వాళ్ళు ఏమని చెప్తారంటే యాక్చువల్గా ఒక వాహనం ఆపితే వాళ్ళు ఏమని చెప్తారు అనుకున్నారు, వ్యవసాయానికి తీసుకెళ్తున్నాం అంటారు.
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు చెప్పిన
అది యాక్చువల్గా వ్యవసాయానికి తీసుకెళ్ళాలనుకుంటే వాటికి దెబ్బలు తగలకూడదు, అలాగే వాటిని జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. కానీ ఒక ఐచర్ వ్యాన్లోని పద్దెనిమిది ఇరవై పట్టుకెళ్ళినప్పుడు పూర్తి స్థాయిలో అవి మొత్తం అంత రక్తాలు వస్తుంటాయి, మొత్తం అన్నీ కూడా ఇదవుతాయి. అవి ఎలా వ్యవసాయానికి తీసుకెళ్తారు అనుకోండి.
వ్యవసాయానికి తీసుకెళ్ళడానికి మధ్యలో దళారులు అంటే ఇప్పుడు వ్యవసాయం తీసుకెళ్ళి రైతులకు ఉపయోగం అవి సహజంగా. మన ఏజెన్సీ ప్రాంతంలో వడ్లు ఒక ఒక ఎత్తు, మైదాన ప్రాంతంలో ఉండేటటువంటి ఎద్దులు ఒక ఒక లెవెల్, అక్కడివి ఇక్కడివి టోటల్లీ రాంగ్ ఉంటాయి.
మైదాన ప్రా ప్రాంతంలో ఒక ఎత్తు. ఇది అక్రమ రవాణే, రాంగ్,
సో ఇక్కడివి అక్కడ ఆ క్లైమేట్కి పనికిరావు, ఆ పని చేయ కూడా.
పడ పనికిరావు పనికిరావు. అదే
సో అక్కడ వ్యవసాయానికి వచ్చే పనిచేసేటటువంటి ఆవులు ఎద్దులు దాని బ్రీడ్ వేరు, దాన్ని అట్మాస్ఫియర్ అంతా ఒక రకంగా ఉండి అలవాటైన వ్యవసాయంలో ఉంటాయి.
అవునవును,
ఏజెన్సీ ప్రాంతం టోటల్లీ వేరు. సో ఈ ప్రాంతంలో ఉండి ఇక్కడి నుంచి తీసుకెళ్తున్న కలేబారాలు ఇది ప్రత్యక్షంగా కనబడుతున్న వాస్తవం.
ప్రత్యక్షంగా తెలుస్తుంది
కానీ వీళ్ళు ఇప్పుడు వ్యవసాయం అంటున్నారు, కానీ వ్యవసాయం అనేది ఒక కల్లిబొల్లి మాటలే తప్ప ఇది వాస్తవం కాదని మేము కూడా ఆరోపిస్తున్నాం.
సార్. ఇది మనం అనుకుంటున్నాం కానీ ఇది వేల వ్యాపారం కాదు సార్, కొన్ని లక్షలు ఇక్కడ నుంచి ఏంటంటే వారానికి ఇంచుమించు వంద. చూడండి, మొన్న రీసెంట్గా ఒక లక్షవారం ఒక బుధవారము నూట నలభై ఆవులు పట్టుకున్నారు సార్ డుంబ్రిగూడ అక్రమ పశువులు నూట నలభై పట్టుకున్నారు. అంటే ఈ లెక్కను చూస్తే వారానికి ఎన్ని వెళ్తున్నాయి చూడండి ఒకసారి.
ఇంకొకటి ఏమంటే మీ మనం కూడా ఏమంటే ఎవరో కింద నుంచి వచ్చి దళారులు డబ్బులు ఆశ చూపించి రైతులకి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక గిరిజనులు డబ్బులు ఆశ చూపించి వాళ్ళ అవసరాల కోసం పాపం అమ్మేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే రోజు రోజుకి వ్యవసాయం చేసేటటువంటి పరిస్థితి తగ్గిపోతున్న తరుణంలో అవి ఇంకా మనం ఏం చేస్తామనే పద్ధతుల్లో వీళ్ళే రెచ్చగొట్టి వీళ్ళే ప్రలోభాలకు గురి చేసి డబ్బులు ఆశ చూపించి ఇక్కడ ఉన్నటువంటి దళారులు రైతుల్ని వాళ్ళని ఏదో భ్రమల్లో గురి చేసి డబ్బులు ఆశ చూపించి ఇక్కడ నుంచి వాళ్ళ అవసరాల కోసం గుడ్లు తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంది. దీన్ని నిలుపుదల చేయడానికి కూడా అసలు అక్రమంగా రవాణాలు జరగకుండా ఉండేదానికి అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము, మన అమర్ గారు చెప్పినట్టు లాస్ట్ టైం కూడా మేము ఫిర్యాదు చేసామండి, మేము పట్టుకున్నామండి, కాకపోతే దానిపై పూర్తి స్థాయిలో చర్యలు అయితే తీసుకోలేదని చెప్పని ఆనాడు చెప్పారండి. అప్పటికి కాస్త ఎందుకంటే దీని రూల్స్ రెగ్యులేషన్స్ కా కాస్త తెలియక కొంచెం మేము కూడా అంటే ఎలా ఫిర్యాదు చేయాలి, ఏటి చేయాలి అనే దానిపై కూడా కొంచెం సందిగ్ధంలో పడ్డామని చెప్పని అంటున్నారు. నేడైతే మాత్రం ఈ అక్రమ రవాణా అనేది మేము మేము ఏకంగా గుర్తించామండి. దీనిపై అయితే మాత్రం మేము ఇకపై తప్పనిసరిగా ఈ అక్రమ రవాణా వాహనాలను అయితే ఆపుదల చేస్తామండి. అలాగే సంబంధిత అధికార యంత్రాంగానికి మేము ఫిర్యాదు చేసి వారి దాకా వారి దాకా తీసుకెళ్తామని కూడా చెప్తున్నారు. ఒకవేళ సంబంధిత అధికారులు కానీ చర్యలు తీసుకోకపోతే తప్పనిసరిగా జిల్లా అధికార యంత్రాంగం దృష్టికి తీసుకువెళ్ళి దీనిపై అయితే మాత్రం అడ్డుకట్ట వేస్తామని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఒకటైతే మనం చెప్పాలండి, మూగజీవాలు నిజంగా అనకూడదు కానీ ఒక వాహనంలో ఇరవై ఇరవై వేసి ఎక్కించుకొని మైదాన ప్రాంతాన్ని తరలిస్తున్నప్పుడు మనకి ఇక్కడ ఘాట్ రోడ్డు ఉందండి. ఈ ఘాట్ రోడ్లోనే అటు ఇటు అటు ఇటు అవుతున్నప్పుడు ఆ మూగజీవాలు పడి అసలు ఆ మొత్తం చూడండి, ఒక్కసారి ఇలాగ డోర్ ఓపెన్ చేసి చూస్తే మనకు తెలుస్తుంది, మొత్తం రక్తస్రావం అయి ఉంటాయి, కాళ్ళు చేతులు విరిగిపోయి ఉంటాయి. అయినా సరే జాలి దయ కనికరం అని లేకుండా ఈ అక్రమ రవాణా మాఫియా అనాలి. మాఫియా నిజంగా అనకూడదు కానీ ఏదో మనం అంటాం కానీ ఇది నిజంగా అన్నిటికంటే నిజంగా కూడా ఇది దుర్మార్గమైన మాఫియా అనే చెప్పాలి మనము. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము. అనకాపల్లి, అలాగే ఇందాక స్వామి చెప్పినట్టు, మన అమర్ గారు చెప్పినట్టు హనుమాన్ జంక్షన్ తీసుకెళ్తున్నారు. ఇతర రాష్ట్రాలు అన్నింటికి కూడా ఇక్కడి నుంచి కట్ చేసి ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ముఖ్యమైన విషయం ఏమిటంటే మనం చూస్తున్నాము మూగజీవులు అంటే ఏంటంటే క్రూర మృగాలు మనం చూస్తాము, జింకను కానీ లేడిని కానీ ఏమైనా మనం కానీ ఎక్కడైనా ఏదైనా చిన్న జరిగితే దానికి పోస్ట్ మార్టం అంటారు, దానిపై ఎవరు చంపారంటారు, ఏదో ఒక మనిషిని చంపినట్టు మొత్తం అందరూ కూడా మొత్తం అధికార యంత్రాంగం కూడా పరుగులు పెడుతుంటుంది అనమాట. అలాగే గతంలో మనం చూసాము, ఇంచుమించు అనకూడదు కానీ సెలబ్రిటీలు సైతము జైలుకి వెళ్ళిన రోజులు ఉన్నాయి. అలాంటిది మరి నేడు మూగజీవాలు ఇంత అక్రమంగా తరలిస్తున్నారు, మూగజీవాలకి ఇంత హింసిస్తున్నారంటే మాత్రం మరి అధికార యంత్రాంగం ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది మరి నేడు ప్రశ్నార్థకంగానే మారింది. అయితే ఇంకో విషయం అయితే ఉంటుంది చూడండి, మొన్న ఏదో ఒక ఒక సినిమాలో ఒక చిన్న డైలాగ్ ఉంటుంది, ఏంటంటే జింకలు పులులు అవి కూడా తక్కువ ఉన్నాయి, ఏవో మేకలు ఎక్కువ ఉన్నాయి కదా అందుకే మేకలు కోస్తున్నారు అన్నట్టు. అంటే ఇప్పుడు ఆవులు ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పి ఆవుల్ని చంపినా పర్వాలేదు, వాటి జోలికి వెళ్ళకూడదు కానీ వీటిని చంపొచ్చు అనే విధంగా అయితే మాత్రం అధికార యంత్రాంగం వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వెలువెత్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఇప్పటికైనా సరే ఒకటి ఆలోచించాలి అధికారులు అయితే మాత్రం, ఇది నిజంగా కోట్లలో జరిగే మాఫియా ఇది, దీనిపై అయితే మాత్రం దృష్టి సారించాలి. లేని ఎడల రాబోయే రోజుల్లో ఇప్పుడు మనం చూపిస్తున్నాం కదా, డైనోసార్ ఎలాగుంటుంది, అల్లది ఎలాగుంటుంది అని చెప్పని మనం పుస్తకాలకే పరిమితమైనట్టు రాబోయే రోజుల్లో కూడా ఆవు ఇలాగుంటుంది, ఎద్దు ఇలాగుంటుంది అని చెప్పని మన భావి తరాల వరకు తెలియజే మనం తెలియజేసే అవసరం వచ్చి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఏంటంటే నిజంగా మనం గోమాతను ఎంత ఇదిగా చూస్తామో, అసలు గిరి అసలు సాంప్రదాయానికి, హిందూ సాంప్రదాయానికి, ఒక సంస్కృతి సాంప్రదాయానికి ఫస్ట్ గోమాతనే పూజిస్తారు. అటువంటి గోమాతలకి ఇంత హింసాత్మకంగా రవాణా చేస్తున్నారంటే దీనిపై అయితే మాత్రం అటువైపు అధికార యంత్రాంగం అనే ఒకటనే కాదు, కేవలం సామాన్యులు కూడా దీనికి ఉండాలి. ఎందుకంటే హింస అనేది మనకి చేయకూడదని తెలుసు కాబట్టి వీళ్ళు కూడా ఇవ్వాలి. అలాగే దీనికి ప్రత్యేకంగా ఏంటంటే కొన్ని ఏంటంటే యానిమల్స్కి సంబంధించి కొన్ని ఏమి ఉంటాయి సార్, యానిమల్స్ సంబంధించి యానిమల్స్కి సంబంధించి ఏవో సంఘాలు ఏవో ఉంటాయి కదా, వాళ్ళు కూడా దీనిపై దృష్టి సారించాలి.
అలాగే అదే కొన్ని ఆర్గనైజేషన్స్ కూడా ఉంటాయి, వారు కూడా దృష్టి సారించాలి. ఏదేమైనప్పటికీ అమర్ గారు ఒకటి అయితే ఒకటైతే వాస్తవం సారు, తప్పనిసరిగా మీరు అన్నారు రాబోయే రోజుల్లో ఆపుతామని చెప్పని మీరు అంటున్నారు. తప్పనిసరిగా ఇవి అయితే మాత్రం చాలా దారుణమండి, చాలా పాపం ఇది నిజంగానే.
ఆపాలంటే ఇప్పుడు మేము కూడా చెప్పాలి ఏంటంటే మా ఒక్కరి మీదే ఈ బాధ్యత లేదు, యావత్ మీ మీద ఉంటుంది, ప్రతి బా ఈ ఏజెన్సీలో ప్రతి పౌరుడి మీద కూడా.
అవునండి. లేదు సార్, లేదు సార్, మేము సార్
ఎందుకంటే రానున్న కాలంలో వ్యవసాయ ఉత్పత్తులు కనుమరుగైతాయి.
అవును కనుమరుగవుతాయి
ఎందుకంటే ఇది అక్కడంతా కూడా కొండల మీద చేసేటటువంటి పోడు వ్యవసాయము.
పోడు భూమి. అవును
పోడు వ్యవసాయం చేయాలంటే ట్రాక్టర్లు, టిల్లర్లు అక్కడ పోయి ఇటువంటి కొండను దుక్కి దున్నలేవు. కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి పంటలు, మన గిరిజన సాంప్రదాయ పంటలు ఏవైతే పండించాలంటే అక్కడ ఖచ్చితంగా సాంప్రదాయ ఆవులు ఏవైతే ఉన్నాయో, ఎద్దులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే వెళ్ళగలుగుతాయి, అక్కడ వ్యవసాయం జరుగుతాయి.
అవును అవునండి
ఆ దాన్ని కాపాడుకోవాలి. రానున్న తరాల్లో ఫుడ్ దొరకాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సాధనాలు అయినటువంటి మూగజీవులుగా ఉన్నటువంటి ఎద్దుల్ని మనం కాపాడుకోవాలి.
అవునండి.
అవి మనం ఈరోజు కనుక దాన్ని దూరం చేసుకుంటే కనుక భవిష్యత్తులో తిండి దొరికేటటువంటి పరిస్థితి ఇక్కడ ఆదివాసీ ఉత్పత్తులు ఏవైతున్నాయో, వ్యవసాయ ఉత్పత్తులు ఉన్నాయో అవన్నీ కూడా కనుమరుగవుతాయని చెప్పేసి మేము ప్రధానంగా ఆ ఆ కోణంలో ఆలోచించి చెప్తున్నాం.
రాబోయే రోజుల్లో ఇబ్బందులు, భవిష్యత్తులో ఇబ్బంది పరిస్థితి ఏర్పడుతుంది.
కాబట్టి ఈ దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని అధికార యంత్రాంగం కోరుతున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు ఏదైతే గంజాయి మీద పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి ఫోకస్ని దాంట్లో భాగంగా దీన్ని కూడా పరిగణలో తీసుకుని ఇది కూడా అక్రమ రవాణాగా పరిగణలో తీసుకుని ఎవరైతే ఈ అక్రమ రవాణాలకి పాల్పడుతున్న బ్యాచ్ ఉందో ఆ బ్యాచ్ని మీద దృష్టి సారించాలి. వాళ్ళకి ఒకసారి పిలిపించి అధికార యంత్రాంగం కౌన్సిలింగ్ ఇప్పించండి, లేదనుకుంటే వాళ్ళకి స్ట్రైట్లీ వార్నింగ్ ఇస్తారా, లేకపోతే కౌన్సిలింగ్ ఇస్తారా, వాళ్ళలో మార్పు వచ్చి ఈ వ్యాపారాలు మాని వేరే ప్రత్యామ్నాయ వ్యాపారాలు చేసుకోమని మీరు అధికార యంత్రాంగంగా వాళ్ళకి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, దళారులు ఉన్నారో వాళ్ళకి గైడెన్స్ ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
చేసుకుంటే
ఏదైతే ఇప్పుడు గంజాయి విషయంలో మీరు ఎలా ప్రత్యామ్నాయ పంటలు పండించండి అని చెప్తున్నారో అదేవిధంగా ఇవి వ్యాపారంలో ఎవరైతే భాగస్వాములు అయ్యి గొడ్లు వ్యాపారం చేస్తున్నారో, మూగజీవులు అక్రమ రవాణా చేస్తున్నారో వాళ్ళని కూడా పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి ప్రత్యామ్నాయ వ్యాపారాల మీద దృష్టి పెట్టుకోండి అని చెప్పేసి అధికార యంత్రాంగం మర్యాదపూర్వకంగా వాళ్ళతో మాట్లాడి చర్చిస్తే బాగుంటుందని మా ఆలోచన.
ఎస్, దీనికి కూడా ఇది అక్రమ రవాణా.
ఒకవేళ మా దృష్టిలో కనుక పడితే కనుక ఖచ్చితంగా మేము జిల్లా స్థాయి అధికారుల దృష్టికి మాత్రం ఖచ్చితంగా తీసుకుపోతాం. ఆ తర్వాత ఎట్లయితే అట్లా జరుగుతుంది.
Okay sir, thank you. Okay sir, thank you.